తెలంగాణ కాదు, యావత్ భారతదేశ చరిత్రలోనే నిజంగా నిమ్న కులాలైనటువంటి మాదిగ జాతి కానివ్వండి, లేకపోతే చమరు ఏ కులమైనప్పటికీ కూడా దళితులందరూ కూడా తమ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. ఎందుకనంటే ఆరుగురు ఏడుగురు ఉన్నటువంటి ధర్మాసనంలో కూడా మొత్తం కూడా ఆరుగురు కూడా నిజంగా దళిత జాతికి మాదిగ జాతికి అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళు అడుగుతున్నటువంటి కోరిక న్యాయపరమైనది, నిజమైన బలమైనది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో చెప్పడం జరిగింది. అంటే 1994లో మొదలైనటువంటి ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేది కేవలం మాదిగ రిజర్వేషన్లు, మాదిగలకు రిజర్వేషన్లు సక్రమంగా అమలు కావాలి, ఉపకులాలకు కూడా న్యాయం జరగాలి, అందులో అదే భాగంగా మా తోటి సోదరులైనటువంటి మాలలకు కూడా వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించాలి. కానీ ఎక్కువ జనాభా ఉన్నటువంటి, ఎక్కువగా అణచివేయబడ్డటువంటి, ఎక్కడో చదువు లేకుండా లేకపోతే ఊరి చివర ఉన్నటువంటి మాదిగలు అయితే ఎక్కువ ఉన్నారో వాళ్ళకు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క మొదలుపెట్టినటువంటి ఎంఆర్పిఎస్ పోరాటం ఈరోజు విజయం సాధించిందని నిజంగా చెప్పాలి. ఒక ఎంఆర్పిఎస్ సాధించినటువంటి విజయమే కాదు, మాదిగ యావత్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగ జాతి మొత్తము మరియు మాదిగ కులాలందరూ ఉపకులాలందరూ కూడా విజయం సాధించిన రోజుగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకనంటే 19 కాంగ్రెస్ పార్టీ మాదిగలకు ఎన్నటువంటి ఉన్నటువంటి పార్టీ. ఎందుకనంటే 1994 జూలై 7వ తారీఖున ఎంఆర్పిఎస్ ఆవిర్భవిస్తే 1994 మే 30వ తారీఖున అదే హైదరాబాద్లో ఆదిజాంబవ తర్వాత ఆదిజాంబవ అనే ఒక పేరుతోని భారీ ఎత్తున మీటింగ్ పెట్టారు. ఆ రోజు 94లో మీటింగ్ పెడితే ఆ మీటింగ్కి మన ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఆ మీటింగ్ అటెండ్ అయ్యి మీరందరికీ న్యాయం చేస్తాము, నిజంగా మీరందరూ వెనకబడ్డారని ఆ రోజే కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసుకొని మాదిగలందరికీ కూడా సపోర్టుగా, అదేవిధంగా మాదిగలందరూ కూడా వెన్నుదన్నటువంటి పార్టీ ఆ రోజు. అది దాని కొనసాగింపుగానే జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా 2000 తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉషా మెహ్రా కమిషన్ వేసి నిజంగా దళితులందరికీ కూడా అన్యాయం జరిగింది, మాదిగ వర్గానికి సామాజిక వర్గానికి చాలా అన్యాయం జరిగింది, కాబట్టి దీని మీద నిజంగా లోతుగా అధ్యయనం చేయండి అని చెప్పేసి ఒక ఉషా మెహ్రా కమిషన్ వేసింది. ఆ కమిషన్ కూడా రిపోర్టు కూడా పూర్తిగా స్పష్టంగా చెప్పింది, మాదిగ జాతికి అన్యాయం జరిగింది, మాదిగ కులాలతో పాటు మాదిగ ఉప కులాలు కూడా అన్యాయం జరిగింది, కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళ కోరిక న్యాయమైనది అని చెప్పింది. కానీ అట్లాంటి రిపోర్టు ఇచ్చిన రిపోర్టును కూడా మాల సోదరులు దాన్ని తొక్కిపట్టేసి కోర్టును తట్టారు. కోర్టులో ఈరోజు దాదాపు కొన్ని వందల తీర్పులు చదివిన పిమ్మట కొన్ని వందల తీర్పులు చదివి నిజంగా ఏంటని చెప్పేసి ఒక చారిత్రాత్మకమైన తీర్పు, అంటే రిజర్వేషన్ కల్పించడం అనేది రాష్ట్రాలకు సంబంధించిన అంశము, రాష్ట్రాలు వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు, భౌగోళికమైన పరిస్థితి, నైసర్గిక స్వరూపం ప్రకారం వాళ్ళు సామాజిక న్యాయం పాటించవచ్చు, మాదిగ సామాజిక వర్గంలో ABCD వర్గీకరణ చేసుకోవచ్చు, వాళ్ళకి అది న్యాయమైన కోరిక అని చెప్పేసి తీర్పులో స్పష్టంగా ఏడుగురు ఉంటే ఆరుగురు ఏకకంగా ముక్తకట్టంగా చెప్పినటువంటి పరిస్థితి. అంటే ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది. అది గెలిచిన వెంటనే నిజంగా ఆ రోజు తీర్పు కాపీ మొత్తం చూడకుండానే మా ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మేము ఇప్పటివరకు ఇచ్చిన నోటిఫికేషన్లు అన్నింటిలో కానీ ఇక ముందు ఇచ్చే నోటిఫికేషన్లో కానీ ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా సరే మాదిగ జాతికి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో ABCD చేయమని చెప్పి ఆ ABCDని మేము ఇంప్లిమెంట్ చేస్తాము, ఇచ్చిన నోటిఫికేషన్లు అయినా తర్వాత వచ్చే నోటిఫికేషన్లు కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తాము, వర్గీకరణకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పేసి స్పష్టమైన హామీ నిండు సభలో అందరూ చూస్తుండగానే ప్రకటన చేశారు. దీనికి కారకులైనటువంటి మా మాదిగ మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారు కానివ్వండి, అదేవిధంగా దీనికి పరోక్షంగా సహకరించినటువంటి మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానివ్వండి, అదేవిధంగా మా మాదిగ ఎమ్మెల్యేలు కానివ్వండి, అందరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇదే కాదు, రానున్న రోజులలో భవిష్యత్తు రోజులలో ఒక ABCD వర్గీకరణ అయితే అందరూ అన్ని ఉపకులాలకు న్యాయం జరుగుతుంది. ఇదే విజయంతో రానున్న రోజుల్లో సామాజికంగా తెలంగాణ కోసం అన్ని కులాల వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేసి సామాజిక తెలంగాణ సాధించాలని చెప్పేసి కోరుకుంటూ.
ఫస్ట్ ఈదుమూడి గ్రామంలో దండోర ఉద్యమం పుట్టింది. ఈదుమూడి నుంచి ఏదైతే స్టార్ట్ అయిందో ఉద్యమం, మరి దండోరా నుంచి వ్యవస్థ గురైన కుటుంబాల నుంచి, వెనుకబడిన వర్గాల నుంచి ఏదైతే దళిత జాతి వెనుకబడిపోతుందని చెప్పేసి దండోర ఉద్యమాన్ని స్టార్ట్ చేసి, ఆ తర్వాత మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్టార్ట్ చేసిన మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారితో పాటు సుదీర్ఘంగా మేము గత 25 సంవత్సరాలుగా పనిచేసి ఇప్పుడు మేము వివిధ సంఘాల్లో అదే అంశాన్ని SC వర్గీకరణ మీదనే పోరాటం చేస్తూ మాకు రావాల్సిన ఫలాలు మా జనాభా దామాషా ప్రకారం ఎంతైతే ఉందో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద దేశం మొత్తంలో కూడా మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న పోరాటానికి మేము కూడా కంకణబద్దులై పనిచేశాం. దానిలో భాగంగానే తెలంగాణ మాదిగ హక్కుల దండోరా ABCD వర్గీకరణ కోసం నిరంతరం పోరాటం చేస్తుంది. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు కూడా రేవంత్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టోలు పెట్టారో SC వర్గీకరణ తక్షణమే చేస్తామన్నా, మీకు తప్పకుండా చేస్తామని చెప్పినప్పుడు మేము వారిని నమ్మాం, సానుకూలంగా వారిని కూడా స్వాగతించాం. వారికి ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసి SC వర్గీకరణ మీద ABCD వర్గీకరణ చేస్తాను, ఆర్డినెన్స్లు తీసుకొచ్చి తప్పకుండా మీకు మీ ఫలాలు మీకు అందిస్తానని చెప్పేసి నిండు సభలో నిన్న మరి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాకు మా మాదిగ జాతికి అవకాశం కల్పించారో వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, జై భీమ్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కేంద్రంతో పాటు ఎస్సీలో ఉన్న ఉపకులాలందరినీ కూడా కలుపుకొని పోరాటం చేసి, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారిని తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున సభలు నిర్వహించి మన జనాభా దామాష ప్రకారం మనకు వాటా రావాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారు పిలుపునిస్తే వేలాది లక్షలాది మంది మనం వచ్చేసి పోరాట ఫలితమే ఈరోజు మరి ఏబిసిడి వర్గీకరణ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు తప్పకుండా మనకి మరి మన వాటాని మనకి ఇవ్వటం జరిగిందని చెప్పేసి మరి మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణలో ఉపకులాల వాటా ఎంత ఏంటనే దాని మీదనే జనాభా దామాష ప్రకారం ఏదైతే ముఖ్యమంత్రి గారు మరి ప్రకటన చేశారో ఇప్పటికైనా పూర్తి అయిందో కాలేదో మనకు తెలియదు, కానీ ప్రకటన వరకే పరిమితమైంది. మేము ఇప్పుడు రాంబాబు గారు చెప్పినట్టుగా మాకు 11.52% మాదిగలకి కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉద్యోగస్తుల్లో కూడా ప్రమోషన్స్ కానీ ఏదైనా మా భవిష్యత్తులో మా చదువుకున్న పిల్లలకి జాబ్స్ రావటానికి కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహకరించాలని చెప్పేసి.
1994లో ఉద్యమం స్టార్ట్ అయి దరిదాపుగా 30 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటంలో ఎంతోమంది అమరులై ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసినటువంటి పరిస్థితి ఎంఆర్పిఎస్ సంఘంలో మేమందరం కూడా గతంలో పనిచేసాం. ఇప్పటికి కూడా పోరాడుతూనే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ సాధించుకునే లక్ష్యంకి పోరాడుతూ ఈరోజు దరిదాపుగా 1994 నుంచి 30 సంవత్సరాల లోపు చాలామంది అమరులై, దాంతోపాటుగా ఎంతోమంది షుగర్లు, బీపీలు, జైలు పాలై, రాస్తారోకోలు, రైలు రోకోలు, ఎన్నో రకాలుగా ఒడిదుడుకులు తొడుక్కుంటూ ముందుకెళ్ళి అనుకున్నది సాధించుకునే విషయంలో పోరాడుకుంటూ వచ్చాం. 1994లో ఉద్యమం స్టార్ట్ అయినాక మందకృష్ణ గారు ఏమంటే ఉద్యమంలో ఉండి ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతూ ఆ ఎన్నో సంవత్సరాలుగా సమస్యల్లో నుంచి జైలు పాలైన పరిస్థితి ఉంది. ఏదైనా కానీ ఎన్నో సంఘాలైనటువంటి మాకు కూడా అన్ని సంఘాల వారు కూడా ప్రత్యేకంగా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతూ ఎన్నో రకాలుగా ఎన్నో సమస్యల మీద పోరాడి అనుకున్నది సాధించేంత వరకు కూడా పోరాటం జరిగింది. అదే రకంగా విద్యారంగం కానివ్వండి, ఉద్యోగస్తుల విషయంలో కానివ్వండి, ఈ చిన్నపిల్లల ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఆరోగ్యశ్రీ రావడానికి కారణం ఒక అమ్మాయిని గుండె ఆపరేషన్ కోసం మన రాజశేఖర రెడ్డి గారిని అడిగినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు ఆ అమ్మాయి కోసం ఎంతో కొంత ఏర్పాటు చేస్తానని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు హామీ ఇచ్చిన ఆ ఒక్క అమ్మాయికే రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఆపరేషన్ చేస్తే కలవదు, అందరికీ కూడా వర్తించాలని రోడ్డు మీద ధర్నా చేశాం. ఆ రోజు ధర్నా చేసినటువంటి పరిస్థితుల్లో ఈ ఆరోగ్యశ్రీ వచ్చింది. నిండు అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క మందకృష్ణ ఆధ్వర్యంలో చేసినటువంటి ఈ యొక్క చిన్నపిల్లల ఆరోగ్య పరిస్థితి విషయమే మేము ఆరోగ్యశ్రీ పెట్టామని కూడా రాజశేఖర రెడ్డి ఆనాడే ప్రకటించడం జరిగింది. ఈరోజు మనం ఉన్నటువంటి ఉపకులాలు 59 ఉపకులాలు ఉన్నాయి ఎస్సీలో. ప్రతి ఒక్కరు కూడా న్యాయమైన ఓటా రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో డిక్లేర్మెంట్ చేశారు, అది చాలా సంతోషకరం. మా 59 ఉపకులాలే కాదు, అన్ని కులాల వారు కూడా మాకు అన్ని రకాల సహకరించి ఈ ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ప్లస్ ముఖ్యమంత్రులు కూడా అన్ని రకాలుగా సహకరించి ఈ యొక్క వర్గీకరణ విషయమై కోర్టులో డిక్లేర్మెంట్ చేయడానికి ఎంతో సహకరించినటువంటి అందరూ కూడా ప్రత్యేక ఉద్యమ తెలియజేస్తున్నాం. ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు గెలిచే మూమెంట్లో కూడా మమ్మల్ని ఒకసారి మేము కలవడం జరిగింది. అన్న, ఈ యొక్క వర్గీకరణ విషయంలో ఎన్నో సంవత్సరాలు పోరాడాం, మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీరు కూడా అన్నగారు ఉన్నారు. మాకు ఆనాడే వర్గీకరణ అయింది. దాదాపుగా 4 సంవత్సరాలు వర్గీకరణ అయితే 1947 స్వతంత్రం వచ్చిన కాంచి లెక్కేసుకుంటే 99 వరకు వచ్చినట్టు ఉద్యోగాలు ఒక ఎత్తు అయితే, కేవలం 4 సంవత్సరాల్లో ఉద్యోగాలు వచ్చినాయి ఒక ఎత్తు అన్న. ఇలా మేము చాలా వరకు నష్టపోతున్నాం, మాకు కంపల్సరీ న్యాయం చేయాలని అడిగితే ఎప్పుడైనా సరే వర్గీకరణకి మీ ముందుంటా, అన్ని రకాలుగా మీ ముందుండి మీ వెంట ఉండి వర్గీకరణ అయ్యేంత వరకు పోరాడతా అని హామీ ఇచ్చినటువంటి గొప్ప సీఎం మన రేవంత్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక ఉద్యమంగా తెలియజేస్తూ.